హలో అండి, welcome to our channel. ఇవాల్టి రెసిపీలో నేను చికెన్ దొన్నె బిర్యానీని చేసి చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెండు రకాల పేస్టులు చేసేసుకున్నారంటే మీకు అరగంటలో బిర్యానీ అయిపోతుందండి. చాలా చాలా ఈజీ. ఎలా చేశాను ఏంటి అనేది చూడండి. ఇక్కడ నేను 400 గ్రాముల చిట్టి ముత్యాల బియ్యం తీసుకున్నాను. మార్కెట్లో మనకి ప్యాకెట్ పైన జీరా రైస్ అని రాసి ఉంటుంది, అది తెచ్చుకోండి. ఈ బిర్యానీకి చాలా బాగుంటుంది. ఒక 2 సార్లు నీట్గా వాష్ చేసేసుకొని మంచినీళ్ళు వేసి అరగంట నుంచి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇక్కడ చికెన్ 3/4 కిలో వరకు తీసుకున్నానండి. రైస్ క్వాంటిటీ కంటే చికెన్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉన్నిందంటే మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి. సరిపడా ఉప్పు, ధనియాల పొడి, కారం, పసుపు, కొంచెం పెరుగు వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకొని పీసులన్నిటికీ పట్టేలాగా ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. మీకు అంత టైం లేకపోతే ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకోండి. ఒక 2-3 నిమిషాలు కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని ఒక స్పూన్ నూనె వేసి ఎక్కువగా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలు, కొంచెం తగ్గించి పుదీనా వేసుకోవాలండి. మరి ఎక్కువగా పుదీనా వేసారనుకోండి చేదు వచ్చేస్తుంది. ఈ ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి. కొత్తిమీర క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉండాలి, పుదీనా కొంచెం తక్కువ ఉండాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లో తీసి చల్లారబెట్టేసుకోండి. మరొక స్పూన్ నూనె వేసుకొని అల్లం చూసారు కదా, 2 అంగుళాల అల్లం తీసుకొని సన్నగా తరిగి అల్లము, వెల్లుల్లిపాయలు, 2 ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసేసుకొని అది కూడా వేసి ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. 2 పెద్ద సైజు టమోటాలను తీసుకొని పొడవుగా కట్ చేశాను, వాటి కూడా వేసేసుకొని నేను చూపించిన రైస్కి ఈ మసాలా కరెక్ట్గా సరిపోతుందండి. బాగా టమోటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసి అది కూడా ప్లేట్లో చల్లారబెట్టేసుకోవాలి. ఆ చల్లారుతూ ఉండేలోపు మనం టైం ఏమి వేస్ట్ చేయకుండా బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చండి. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని ఇప్పుడు మసాలాలు చూపించాను కదండి, దాని గురించి తర్వాత చెప్తాను. ఈ మసాలా దినుసులన్నింటినీ మనం వేసేసుకోవాలి. ఆయిల్లో కొంతసేపు ఫ్రై చేసిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని తీసేసుకొని ఆ చికెన్ అంతటిని వేసి ఆయిల్లో ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు.
ముక్కల్ని మరీ ఎక్కువగా కదిపేయకూడదు, లైట్గా ఫ్రై చేసుకోవాలండి మనము. అప్పుడే మనకి విరిగిపోకుండా ఉంటుంది. కాస్త ఫ్రై అయిన తర్వాత కొంచెం బాగా 50% కుక్ అయిపోయింది అనుకున్నప్పుడు మనం ఇందాక చల్లారబెట్టుకున్నాం కదా, వాటిని పేస్ట్ చేసుకోవాలండి. మరొక వైపు నేను ఇక్కడ హాట్ వాటర్ని పెట్టుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 2.5 గ్లాస్ వాటర్ వేసుకున్నానండి నేను. పాత బియ్యం అన్నమాట నాది, దానివల్ల వాటర్ ఎక్కువే పడుతుంది. టమోటా, ఉల్లిపాయలు అంతా పేస్ట్ చేసుకొని దీంట్లో వేసేసి ఆయిల్ బయట వచ్చేంత వరకు ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నవే కదా, తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర, పుదీనా పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోండి. ఇది వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి, మొత్తం కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసి పెట్టేసుకున్నారనుకోండి, మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్లో మీరు చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి ఇవ్వాలి అనుకున్నా, ఎవరికైనా చేసి పెట్టాలనుకున్నా. కొద్దిగా వాటర్ వేస్తున్నాను మాడిపోకుండా ఉండడం కోసం. 4 AM biryani అని ఈ మధ్య బాగా ఫేమస్ అయింది కదండి, దానికోసం ఎన్నెన్ని వందలు పెట్టి కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా చేసుకున్నారనుకోండి బిర్యానీ అద్దరిపోతుంది. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారంటే వావ్ అంటారండి, అంత టేస్టీగా కుదురుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చూసుకొని ఉప్పు కారాల్ని అడ్జస్ట్ చేసుకోండి. దాని తర్వాత బాగా మరగబెట్టుకున్న నీళ్లు వేసుకున్నారనుకోండి టేస్ట్ బాగుంటుందన్నమాట. చల్లటి నీళ్ళు వేస్తే అంత టేస్ట్ బాగోదండి. ఇప్పుడు నీళ్లు బాగా ఎసరు మరుగుతూ ఉన్నప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి అరగంటలో అయిపోయిందండి నాకు, చాలా ఫాస్ట్గా. స్టార్టింగ్లో చూపించాను కదా నేను మీకు చెక్క, లవంగము, ఇలాచి వాటిని మనం రోట్లో దంచుకొని లేదా మిక్సీలో వేసేసుకొని లాస్ట్లో వేసామనుకోండి చాలా ఫ్రాగ్రెన్స్ బాగుంటుంది. అర స్పూన్ నిమ్మరసం వేసుకోండి. కొంచెం నెయ్యి వేసేసుకొని ఒకసారి బాగా నెమ్మదిగా కలుపుకోవాలి. మీరు ఈ టైంలో ఎక్కువ కలిపేసుకున్నారనుకోండి బియ్యం అంతా విరిగిపోతుందన్నమాట. కాబట్టి మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం దగ్గరికి వచ్చేసింది, కొద్దిగా వాటర్ ఉంది కదా. ఈ స్టేజ్లో మీరు కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టే వాళ్ళైతే హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని 10 నుంచి 12 నిమిషాలు బాయిల్ చేసుకుంటున్నాను. దాని తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇప్పుడు ఇంకా వేడిగా ఉంది కాబట్టి అలా ఉంది. కొంచెం చల్లారిందంటే చాలా పొడి పొడిగా టేస్టీగా ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటుందండి ఈ బిర్యానీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ పద్ధతిలో. సో టేస్టీగా ఉండే దొన్నె బిర్యానీ అనొచ్చు, లేదా 4 AM biryani ఏదైనా ఈ పద్ధతిలోనే చేస్తారండి. Thanks for watching. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.